విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధి గోపాలపట్నం ప్రశాంత్ నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ నెల 26వ తేదీన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని నియోజకవర్గ శాసనసభ్యుడు పెతకంశెట్టి గణబాబు తెలియజేశారు. గోపాలపట్నం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఆలయంలో వివిధ ఉత్సవాలు జరిపిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయం పురోహితులు, ఆలయ ప్రతినిధులు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోపాలపట్నంలో మీ అందరికీ తెలుసు, పైడితల్లమ్మ ఆలయం ప్రశాంతి నగర్లో వెలిసి ఉన్నటువంటి ఆ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి రెండు కూడా ప్రతిష్ఠ జరుపుకున్నాం. ప్రతి ఏడాది అమ్మవారి పండుగతో పాటు చాలా అత్యంత అద్భుతంగా సుబ్రహ్మణ్య షష్ఠిని కూడా జరుపుకోవటం, అది ఈ నెల 26వ తారీఖు భక్తులందరూ కూడా గమనించాలని. సుబ్రహ్మణ్య షష్ఠి 26వ తారీఖు ఉదయం అభిషేకాలతో తెల్లవారే 4 గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. అభిషేకం 9:30 కల్లా కళ్యాణోత్సవం ఉంటుంది, స్వామివారి కళ్యాణం. కళ్యాణం తర్వాత అన్నదానం, అన్నదానం తర్వాత సాయంత్రం పట్టణంలో ఊరేగింపు ఉంటుంది. స్వామివారిని ఊరేగించడం అనేటువంటిది ఆ ఊరేగింపుతో ఉత్సవం ముగుస్తుంది. ముందు రోజు సహజంగానే విఘ్నేశ్వర పూజ కానీ పుణ్యాహవాచనం చేసుకుంటాం. 27వ తారీఖు చక్రస్నానంతో ఈ ఉత్సవం ముగుస్తుంది. సో ఆలయ కమిటీ సభ్యులు, ముఖ్యంగా పుర ప్రజలందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామిని కొలిచేటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఉత్సవంలో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. మా ప్రధాన అర్చకులు.